ముఖ్యంగా కార్తీక్ గురించి చెప్పాలి నేను. ఫస్ట్ టైం కార్తీక్ తన టెక్నికల్ థింగ్స్ గురించి కానీ, ఆయన సినిమాని హ్యాండిల్ చేసే విధానం గురించి కానీ ఫస్ట్ నాకు త్రినాథరావు నక్కిన చెప్పాడు ఒకసారి. అది చాలా ఇయర్స్ బ్యాక్ చెప్పి, మీరు చూడండి ఒకరోజు ఆయన కుమ్మేస్తాడు అని చెప్పాడు. ఆ తర్వాత రవితేజ గారి సీను ఆయన ఒకసారి చెప్పారు, సార్ వస్తున్నాడు కార్తీక్, మీరందరు రెడీగా ఉండండి, ఆయన అంటే ఏంటో చూస్తారు అని. సో నేను ముందు ఆ సినిమాలు చూడలేదు. ఈ Mirai cinema చూసినప్పుడు మాత్రం వాళ్ళు మీ గురించి ప్రిడిక్ట్ చేసి చెప్పింది 100% కరెక్ట్ అనిపించింది. You are going to stay here. చాలా మందికి మీరు ఎగ్జాంపుల్ అవ్వబోతున్నారు. ఎస్పెషల్లీ VFX చూసినప్పుడు చాలా మంది మార్నింగ్ షో పడకముందే, పడిన తర్వాత చాలా చాలా పెద్ద సినిమాలతో కంపేర్ చేసి చెప్పినప్పుడు కొంచెం సర్ప్రైజింగ్ అనిపించింది. కానీ సినిమా చూసిన తర్వాత వాళ్ళందరూ కూడా ఇంకొంచెం తక్కువనే మాట్లాడారు అనిపించింది. You are absolutely inspiration for so many directors, especially for me.